నమస్తే Kadapa Vartha. సినిమాల్లో హీరోలు చేసే డమ్మీ సాహస కృత్యాలు చూస్తే ప్రతి ఒక్కరూ పరవశించిపోతారు. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా 30 మంది జవాన్ల ప్రాణాలు కాపాడి తన ప్రాణాలని తృణప్రాయంగా వదిలిన రియల్ హీరో హవల్దార్ సుబ్బయ్య. వివరాల్లోకి వెళితే ప్రకాశం జిల్లా ఖమ్మం తాలూకా రావిపాడు గ్రామానికి చెందినటువంటి సుబ్బయ్య అనంతపురం జిల్లా నార్పల మండలంలో వివాహం చేసుకున్నారు. సుబ్బయ్య స్వగ్రామం వదిలి నార్పల్లో నివాసం ఉంటున్నారు. జమ్మూ కాశ్మీర్ బార్డర్ లో ఉద్యోగం చేస్తూ ల్యాండ్ మైన్ ఉచ్చు నుండి 30 మంది జవాన్లను కాపాడి తాను మాత్రం ప్రాణాలు కోల్పోయాడు. టెర్రరిస్టులు అమర్చిన ల్యాండ్ మైన్ పేలి సుబ్బయ్య వీరమరణం పొందాడు. ల్యాండ్ మైన్ ముందుగా చూసిన సుబ్బయ్య ఇక్కడికి ఎవరు రావద్దు, గో బ్యాక్, గో బ్యాక్ అంటూ అరుస్తూ ల్యాండ్ మైన్ దగ్గరకు రానీయకుండా వారించి 30 మంది జవాన్ల ప్రాణాలను కాపాడిన సుబ్బయ్య తాను మాత్రం ప్రాణాలను వదిలాడు. ఈ రోజు ఉదయం 9 గంటలకు బెంగళూరు ఎయిర్పోర్ట్ నుంచి నార్పల వద్దకు పార్థివ దేహం ఆర్మీ జవాన్లు తీసుకురావడం జరిగింది. నార్పల క్రాస్ నుంచి ఆయన ఇంటి వద్దకు ర్యాలీగా వేలాది మంది ప్రజలు పాల్గొని ఆయనకు నివాళులర్పించారు. ప్రభుత్వ లాంఛనాలతో అంత్యక్రియలను నిర్వహించడం జరిగింది. సుబ్బయ్య భార్య లీలా, ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఈ కార్యక్రమానికి అనంతపురం జిల్లా అడిషనల్ ఎస్పీ మరియు ప్రభుత్వ అధికారులు హాజరై ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి Kadapa Varthanu like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, Kadapa Vartha.